అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మాత్రము చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఎవరు ఊహించని విధమైనటువంటి విజయాన్ని అందుకోబోతుంది. ఇందులో మాత్రం తిరిగేలేదు. నేనేదో నాలుగు గోడల మధ్య కూర్చొని సొల్లు కబుర్లు చెప్పట్లేదు. నేను ఆల్రెడీ జనాల్లో తిరుగుతున్నాను, మీకు దానికి సంబంధించిన వీడియోస్ కూడా కొన్ని అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా కూడా అలాగే ఉంటుంది నా కంటెంట్ మాత్రం. నేను ఊరికే ఎట్లాగైతే చెప్పను. చాలా ప్రాంతాల్లో తిరిగితే స్పష్టంగా మాత్రం తెలుగుదేశం పార్టీ వైపే జనాలు అయితే మొగ్గు చూపుతున్నారు. ఇక ఏదన్నా అంటే నా నారా లోకేష్ గారు నిన్న మొన్న అన్నాడు, నూట అరవై స్థానాలు మేము గెలిచేదానికి అవకాశం ఉంది అని చెప్పి. ఏదన్నా నెల్లూరు జిల్లాలో లాగా అంటే దేవుడికో లేకపోతే దిష్టికో వదిలేస్తారు అని అంటారు కదా పండిన పంటని, అలా ఏదన్నా నెల్లూరు జిల్లాను వదిలేసినట్టుగా ఏదన్నా ఇంకొక నాలుగైదు స్థానాలు వదిలేస్తే తప్ప నూట అరవై స్థానాల్లో అయితే తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది. అది జనసేనకి ఎన్ని ఎన్ని గెలుస్తుంది, తెలుగుదేశం పార్టీ ఎన్ని గెలుస్తుంది అనేది పక్కన పెట్టేస్తే, అంటే ఎన్ని స్థానాలు అనేది డిక్లేర్ కాలేదు కాబట్టి ఖచ్చితంగా అయితే మాత్రం నూట అరవై స్థానాలు పక్కాగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది నాకు కింద కామెంట్లు పెడుతున్నారు, సంక్షేమాలు పొందుతున్నటువంటి లబ్ధిదారులు ఎటువైపు ఉన్నారు అని. మేము సంక్షేమాలు పొందిన వాళ్ళని, పొందుతున్న వాళ్ళని, అదేవిధంగా సెంటు భూములు పొందిన వాళ్ళని కూడా చాలా మందితో మాట్లాడితే వాళ్ళందరూ ఏమంటున్నారంటే, చంద్రబాబు నాయుడు గారే అంత దుర్మార్గుడు కాదు మాకు మా నోట్లో మట్టి కొట్టడానికి, ఖచ్చితంగా అయితే చంద్రబాబు నాయుడు గారు ఈ సంక్షేమాలను కొనసాగిస్తాడు, తెలుగుదేశం పార్టీ అంత ధైర్యం చేసి దుర్మార్గాలకి ఒడిగట్టే సాహసం అయితే చేయదు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మేము కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకే అంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ప్రజల్లో ఈ మూడ్ అనేది ఇప్పుడు కాదు వచ్చింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మూడు రాజధానులు అనే ఒక మాట ఏదైతే మాట్లాడాడో ఆ రోజే ప్రజలకు స్పష్టంగా అర్థమైపోయింది, ఈయనకి పరిపాలన పట్ల పెద్దగా ఆసక్తి లేదు, ఈయన స్వప్రయోజనం కోసం పనిచేస్తున్నాడు అనేది అయితే ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆ రోజే వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమాయత్తం అయిపోయారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తే ఆ రోజు ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలనేది ఆ రోజే డిసైడ్ అయిపోయారు. దానికి తోడుగా నారా లోకేష్ గారి యువగళం అనేది జనాన్ని బాగా ప్రభావితం చేయగలిగింది. గ్రామ స్థాయిలో కనీసం మారుమూల ప్రాంతానికి కూడా నారా లోకేష్ గారి మార్క్ రాజకీయం అనేది మటుకు తెలుగుదేశం పార్టీకి సక్సెస్ని తెచ్చిపెట్టింది. ఈరోజు ఏ ప్రాంతానికైనా వెళ్ళండి, ఎక్కడైనా వెళ్ళండి, రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు నేను అన్ని వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను. కొంచెం టైం పడుతుంది అంతే. అంటే కొన్ని వీడియోస్ ఉంటాయి, ఒక ప్రాంతాన్ని రెండు మూడు సార్లు కూడా తిరగందే మనకు అర్థం కాదు కాబట్టి అన్ని జిల్లాలు మీకు అప్లోడ్ చేస్తాను. ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమయ్యేది ఏంటంటే మాత్రం కంప్లీట్గా తెలుగుదేశంకి అయితే కన్వర్ట్ అయిపోయింది. ఇక కొంతమంది మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ వస్తుంది, వైఎస్ఆర్సీపీ ఒకసారి ఓడిపోయిందంటే రేపు రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ ఓడిపోయిందంటే ఖచ్చితంగా కాంగ్రెస్ బలపడుతుంది ఆంధ్రప్రదేశ్లో అనేది కొంతమంది అయితే ప్రస్తావిస్తున్నారు. దానికి అవకాశమే లేదు. కాంగ్రెస్కి అసలు లీడర్షిప్ ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్లో? ఏ లీడర్ ఉంటారు? ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత ఈ నాయకులు ఏంటంటే ఏదో కాంగ్రెస్ జెండా కప్పుకొని మాకు ఒక రాజకీయ పార్టీ ఉండాలి కాబట్టి అని చెప్పి ఏదో తిరగొచ్చు, కానీ వాళ్ళని అందరినీ ఒక ఏకతాటిపై తీసుకొచ్చి అధికారం కోసం పోరాడే అంత నాయకత్వం కాంగ్రెస్కి ఈ రోజుకి ఈ రోజు ఎక్కడి నుంచి వస్తుంది? లేదంటే ఇక రాహుల్ గాంధీ గారు ఇక్కడికి వచ్చి నేను ముఖ్యమంత్రిగా చేస్తాను కాబట్టి నాకు ఓట్లు వేయండి అంటే ఏమన్నా అలాంటిది ఏమన్నా కుదురుతుందేమో, కానీ ఇంకా వేరే రకంగా అయితే ఇంపాసిబుల్, జరిగే పని లేదు. అది ఊహ ఊహలకి వాస్తవానికి చాలా దూరం ఉంటుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి బలమైన నాయకుడు కావాలి. అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత ఇప్పుడు మీరు కంటి ముందు చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో లేరు, కనుమరుగైపోయారు. ఇప్పుడు మీరు షర్మిల గారిని కాంగ్రెస్లోకి తీసుకొచ్చినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే మైనస్ ఉందో అది ఆవిడ మీద ఉంటుంది. మీరు ఎంత కాదనుకున్నా ఇంకా వైఎస్ఆర్ ఫ్యామిలీని ఇప్పట్లో అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలు దూరంగానే పెడతారు. ఇప్పటికిప్పుడు దగ్గర తీసుకునే పరిస్థితి అయితే లేదు. రెండు టర్ములు, ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఇంకొక అదృష్టం ఏంటంటే జనరేషన్ మారుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి జనరేషన్, రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చేటప్పటికి నారా లోకేష్ గారి జనరేషన్. అట్లా టూ టర్మ్స్ అయితే ప్రజలు మాత్రం ఖచ్చితంగా అవకాశం ఇస్తారు. ఇంకొకసారి ప్రయోగం చేసేదానికైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరు. అందరూ కళ్ళు తెరిచారు. ఈ రాష్ట్రం ఏ ఎలాంటి పరిస్థితిలో ఉంది అనేది అయితే ప్రజలకు స్పష్టంగా అవగాహన ఉంది. ఇంకొకసారి అయితే ఇలాంటి ప్రయోగం అయితే చేయరు. ఏదో ఇంకొక ఛాన్స్ ఇద్దాం జగన్మోహన్ రెడ్డి గారికి, లేకపోతే ఒక పది సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఏమన్నా ఆయన మారాడేమో, ఆయన ఏమన్నా అనుభవం సాధించాడేమో అని చెప్పి రెండు వేల ఇరవై తొమ్మిదిలోనో ముప్పై నాలుగులోనో మళ్ళా వైఎస్ఆర్సీపీ వస్తుందని అయితే మీరు కల్లో కూడా అనుకోకండి. రావచ్చు, కొన్ని సీట్లు అయితే పెరగచ్చు. అదే నేను ఇందాక చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీ ఏదన్నా కొన్ని స్థానాలు దేవుడికో దిష్టికో వదిలిపెట్టినట్టు నెల్లూరు జిల్లా లాగా ఇంకొక రెండు మూడు జిల్లాలను కానీ వదిలిపెడితే బలంగా అయితే ప్రతిపక్షంలో మాత్రం ఉండొచ్చు. కానీ కాంగ్రెస్ వచ్చే అవకాశం అయితే లేదు. కాంగ్రెస్ రావాలంటే మాత్రం చాలా వర్కౌట్ చేసుకోవాలా. అది ఇప్పటికిప్పుడు సాధ్యమయ్యేటటువంటి పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో లేదు. అలాంటి ఊహల్లో మాత్రం ఉండకండి దయచేసి, అలాంటి అవకాశమే లేదు. మూడు సార్లు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మాత్రం అధికారంలో ఉంటుంది. నా నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఏదన్నా జనసేన తెలుగుదేశం పార్టీ నుంచి విడిపోతే, అంటే పది సంవత్సరాలు కలిసి ఉండాలి అని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. ఈ పది సంవత్సరాల తర్వాత ఏదన్నా విడిపోయి ఆయన కూడా సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసుకోవాలి. గ్రామ స్థాయి నుంచి పార్టీని నిర్మించుకొని ఆయన ఏదన్నా ఒంటరిగా ఎన్నికల్లోకి వస్తే ఏదన్నా అప్పుడు కూడా వైఎస్ఆర్సీపీకి కానీ కాంగ్రెస్కి కానీ అవకాశం లేదు. ఉంటే గింటే జనసేనకే ఉంది. ప్రతిపక్షంలో ఉండటమా లేకపోతే టీడీపీని డామినేట్ చేసి అధికారంలోకి రావడం అనేది జనసేనకు మాత్రమే ఉంది. మీరు ఎంత అవునన్నా కాదన్నా మీరు పది సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారిని చూడండి. పది సంవత్సరాల క్రితం పవన్ కళ్యాణ్ గారు వేరు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వేరు. ఆయనకి ఇప్పుడు ఈ రోజు మైనస్ ఎందుకు వచ్చింది? ఒక బీజేపీ అనే అంశాన్ని తీసుకురాబట్టే కదా మైనస్. దాన్ని వదులుకుంటే ఆయన కూడా హీరోనే. ఇప్పుడు ఆయన కూడా ప్రజలు ఆదరిస్తారు. ఎందుకంటే మనోభావాలకు సంబంధించిన విషయం బీజేపీ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి. ఆ బీజేపీని వదులుకుంటే ఆయన కూడా పోటీదారుడే. ఈ పది సంవత్సరాల తర్వాత ఏదన్నా ఆయన సపరేట్ అయిపోయి కానీ ఏదన్నా ఆయన కూడా పోరాటానికి దిగితే మాత్రం ఆయనకైతే ఛాన్స్ ఉంది, నేనేం కాదనట్లేదు. ఎందుకంటే గుంటూరు, కృష్ణా, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో చాలా ప్రాంతాల్లో అయితే ఇప్పుడిప్పుడే ఒక స్థానాల్ని కొన్ని స్థానాల్ని గెలుచుకోగలిగినటువంటి ప్రాబ్లం అయితే జనసేనకు ఉంది. అది భవిష్యత్తును బట్టి ఉంటుంది, దాన్ని ఈ రోజుకి ఈ రోజే చెప్పలేం. కానీ కాంగ్రెస్ భవిష్యత్తు ఏందనేది మాత్రం స్పష్టంగా కళ్ళకు కట్టినట్టు తెలుస్తుంది. దానికైతే భవిష్యత్తు సమీపంలో నాయకుడు మన కన్ను చూపు మేరలో కనపడట్లేదు కాబట్టి కాంగ్రెస్ గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం తెలుగుదేశం పార్టీ రికార్డు విన్నింగ్ కొట్టబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.